అందరికీ నమస్కారం. అరెస్ట్ వారెంట్ పిటిషన్ వెనక మతలబు ఏమిటి? ఈరోజు లిక్కర్ స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్కి వారెంట్ను కోరుతూ ఏసీబీ కోర్టులో సిట్ పిటిషన్ వేయడం జరిగింది. సిట్ పిటిషను అంటే సుప్రీంకోర్టులో వాళ్ళు ముందస్తు బెయిల్ అప్లై చేయకముందే ఈ ఏసీబీ కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. కానీ కోర్టు ఈ అరెస్ట్ వారెంట్ పిటిషన్ని తిరస్కరించడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా తర్వాత జరిగిన విచారణలో ఈ బే ముందస్తు బెయిల్ పిటిషన్ విచారించటానికే సుముఖంగా లేక దాన్ని డిస్మిస్ చేయడం జరిగింది. మిథున్ రెడ్డి తరపున అభిషేక్ సింఘ్వి ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా, కనీసం వారం రోజులు రిలీఫ్ ఇవ్వమన్నా కూడా, వారం రోజులు సరెండర్కి వారం రోజులు టైం ఇవ్వమన్నా కూడా ఇవ్వకుండా దీన్ని రిజెక్ట్ చేసింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ ప్రజలు వ్యక్తపరిచిన డౌటు, టీవీల్లో జరిగిన డిబేట్లో వచ్చినటువంటి డౌట్లు ఏంటంటే, అసలు సిట్టు ఎందుకు అరెస్ట్ వారెంట్ పిటిషన్ వేసింది? మిథున్ రెడ్డికి ఏమైనా ఇంకొక అవకాశం ఇవ్వటానికి వేసిందా? ఇప్పుడే లిక్కర్ కేసులో అందరినీ అరెస్ట్ చేసి మిథున్ రెడ్డిని ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ చేయలేదు అని ప్రజలకు పెద్ద ఎత్తున డౌట్ ఉంది. అంటే ప్రభుత్వంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఏమన్నా రాజీ పడిందా? చీకట ఒప్పందం ఏమన్నా చేసుకున్నదా? రహస్య ఒప్పందం ఏమన్నా ఉందా? మిథున్ రెడ్డిని కాపాడటంలో బీజేపీ ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉందా? ఎఫ్ఐఆర్లో మిథున్ రెడ్డి పేరును ఒక్కదాన్ని తొలగించమని చేసినటువంటి లాబింగ్కి ఇంకొక విధంగా సహాయం చేయటానికి దీన్ని ఈ పిటిషన్ వేశారా అనేది రకరకాల డౌట్లు వచ్చాయి ఈరోజు. కానీ కోర్టు ఎందుకనో దాన్ని రిజెక్ట్ చేయటం అనేది మంచి శుభ పరిణామం. ఎందుకంటే అసలు మిథున్ రెడ్డి మీద అరెస్ట్ వారెంట్ అప్లికేషన్ చేయాల్సినంత అవసరం ఏంటి? కోర్టు బెయిల్ తిరస్కరిస్తూ కొన్ని కఠినమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఈ కేసులో మిథున్ రెడ్డి పాత్ర ఉన్నట్టు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా పోలీస్ కస్టడీలోకి లేదా జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకొని విచించ విచారించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది చాలా తీవ్రమైన కేసు.
దర్యాప్తు అధికారి వెంటనే మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకొని విచారించాలి, వెంటనే అరెస్టు చేయాలని ఆదేశించినట్టు చెప్పడం కూడా జరిగింది. ఇంత స్పష్టంగా బెయిల్ తిరస్కరించి చెప్పినప్పటికీ ఓ పక్క సుప్రీంకోర్టులో కూడా ముందస్తు బెయిలు పిటిషన్ తిరస్కరిస్తారని ఊహాగాహనలు తిరస్కరిస్తారని సమాచారం ఉన్నప్పటికీ సిట్టు ఈ పని ఎందుకు చేసింది? తెలిసి చేసిందా, తెలియక చేసిందా, లేకపోతే ఎవరి సలహాతో ఈ పని చేసింది? ఎందుకంటే సరే వేసింది కదా ఏమవుతుంది అనుకోవచ్చు, కానీ న్యాయ నిపుణులు చెబుతున్న విధానాన్ని బట్టి ఈరోజు సిట్టు చర్య అనేది అనుమానించదగినదిగా ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ బెయిల్ తిరస్క బెయిల్ పిటిషన్ తిరస్కరించి అరెస్ట్ చేయమని పరోక్షంగా ఆదేశించినటువంటి సందర్భంలో ఇక అర అరెస్ట్ వారెంట్ అనే ప్రస్తావన రాదు. ఒకవేళ వీళ్ళు వేసినటువంటి అరెస్ట్ వారెంట్ పిటిషన్ తీసుకొని ఏసీబీ కోర్టు నిందితునికి నోటీసులు కానీ జారీ చే జారీ కానీ చేసినట్లయి చేసి చేసినట్లు ఉండినట్లయితే చేసి ఉండినట్లయితే ఈ కథ మళ్ళీ మొదటికి వచ్చినట్టే. ప్రతివాదికి నోటీస్ జారీ చేస్తారు, ఆ నోటీసు మీద వాళ్ళు రిప్లై ఇస్తారు. ఇక సిట్ అనేది మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికే ఉండదు. ఎందువల్లంటే కోర్టులో నోటీస్ ఇచ్చారు, దాని మీద మేము రిప్లై ఇస్తున్నామని చెప్పుకుంటారు. ఇక్కడ ఒకవేళ వాళ్ళ పిటిషన్ తిరస్కరించి అరెస్ట్ వారెంట్ ఇస్తే దీని మీద మళ్ళీ హైకోర్టుకు పోతారు. హైకోర్టులో మళ్ళీ కొంత ప్రాసెస్ జరుగుతుంది. ఒకవేళ అక్కడ తిరస్కరించినా మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తారు. దాదాపు నెల రెండు నెలలు టైం గడుస్తుంది. ఈలోపు ఛార్జీ షీట్ దాఖలు చేసేటటువంటి టైం కూడా దగ్గరికి వస్తుంది. ఆల్రెడీ ముందు పదిహేడు అన్నారు, తర్వాత పంతొమ్మిది అన్నారు, ఈరోజు మళ్ళీ రేపు ఇరవై ఒకటో తేదీ ప్రిలిమినరీ ఛార్జీ షీట్ దాఖలు చేస్తాము అని సిట్ చెబుతున్నది. ముప్పయో తేదీలోపు కానీ ఛార్జీ షీట్ దాఖలు చేయకపోయినట్లయితే డిఫాల్ట్ బెయిల్ అనేది నిందితులందరికీ వచ్చేస్తుంది. న్యాయ వ్యవస్థలో ఉండే నిబంధన ప్రకారం అరెస్ట్ అయిన తర్వాత తొంభై రోజుల వరకు కానీ కేసులో ఎటువంటి ఛార్జీ షీట్ కానీ దాఖలు చేయకపోతే ఆటోమేటిక్గా డిఫాల్ట్ బెయిల్ అనేది వాళ్ళకి వస్తుంది. వన్స్ ఒకసారి డిఫాల్ట్ బెయిల్ కానీ వచ్చినట్లయితే మళ్ళీ వాళ్ళని అరెస్ట్ చేయడానికి కుదరదు. ఇంకా వాళ్ళు స్వేచ్ఛాజీవులే. ఇంకా ఈ కేసు యొక్క కథ అనేది కంచికి చేరినట్టే.
ఎందుకంటే ఇప్పుడు దాకా సిట్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా చాలా నమ్మకంగా కలిగించింది. చాలా వేగంగా, క్లియర్గా, క్లారిటీగా, పర్ఫెక్ట్గా, ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా దర్యాప్తు జరుగుతుంది. కొంతమంది ఎన్నో మాట్లాడినా మిథున్ రెడ్డితో మిథున్ రెడ్డి అప్రూవల్గా మారబోతున్నాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడుతో లోపాయి గారు ఒప్పందం చేసుకున్నాడు, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా ఉండమని, మా కుటుంబ జోలికి రావద్దని, మేము ఏ పార్టీలో చేరమంటాం ఆ పార్టీలో, చంద్రబాబు నాయుడు ఏ పార్టీలో చేరమని చెప్తే ఆ పార్టీలో చేరదామని ఏదో సందర్భంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అన్నట్టు రకరకాల వార్తలు వచ్చినాయి. కానీ ఈరోజు తెలిసి చేసినా తెలియక చేసినా సలహాలు ఎవరిచ్చారో కానీ ఈరోజు సిట్ అనేది ఒక పొరపాటు పని చేసింది. అరెస్టు వారెంట్కి ఏసీబీ కోర్టులో వేయటమే పెద్ద తప్పిదం. ఎందుకంటే ఆల్రెడీ ముందస్తు ఎఫ్ఐఆర్ ఎప్పుడో దాఖలైంది, నిందితుగా ఉన్నారు. ఒక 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 దఫా అన్ని కోర్టులు తిరిగాడు. హైకోర్టులో ముందస్తు బెయిల్ మీద విచారణ దాదాపు వారం పది రోజుల పాటు జరిగింది. ముందస్తు బెయిల్ని తిరస్కరించడం జరిగింది. ముందస్తు బెయిల్ని తిరస్కరిస్తూ న్యాయమూర్తి తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ న్యాయమూర్తి చేసినటువంటి వ్యాఖ్యలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. కానీ ఎందుకో సిట్టు ఈ విషయంలో కొంత పొరపాటు చేసిందని అందరూ భావిస్తున్నారు, న్యాయ నిపుణులు, న్యాయ కోవిదులు, మేధావులు, విశ్లేషకులు. సరే, ఏదైతేనే కోర్టు అది తిరస్కరించడం శుభపరిణామం. ఎందుకంటే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఇప్పుడు ఎవరు ఎవరు పర్మిషన్ అక్కర్లేదు, ఎవరు సలహా అక్కర్లేదు, ఏ అడ్డంకి లేదు. సిట్ అనేది స్వేచ్ఛగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే సిట్ చేసినటువంటి ఈ పొరపాటే ఈరోజు అనేక అనుమానాలకి, అనేక సందేహాలకి తావిస్తుంది. ఇక మీదనైనా సిట్టు ఈ దర్యాప్తులో ఎటువంటి లొసుగుల్ని బయటపడనీయకుండా, ఎటువంటి సందేహాలకు తావు ఇవ్వకుండా ఇది పూర్తి క్లారిటీగా దర్యాప్తు చేసి అంతిమ లబ్ధిదారులకి, బిగ్ బాసులకి కూడా శిక్ష పడే విధంగా ఈ దర్యాప్తు కొనసాగాలని ప్రజలందరూ ఆశిస్తున్నారు. మేధావులందరూ కూడా అదే ఆలోచిస్తున్నారు. సమాజం మొత్తం కూడా అదే ఆశిస్తుంది. ఎందుకంటే ఇంత ఇంతకుముందు ఉన్నటువంటి అన్ని అనేక రకాలైన కేసుల్లో సిబిఐ దర్యాప్తుకి ఇచ్చి సిబిఐ దర్యాప్తులో ఇంతవరకు శిక్ష పడిన దాఖలాలే లేవు.
మనం శత్రు దేశాల మీద సక్సెస్ఫుల్గా దాడులు చేస్తున్నాం, కానీ అంతర్గతంగా ఉన్నటువంటి ఆర్థిక నేరస్తుల మీద, ఆర్థిక తీవ్రవాదుల మీద ఎటువంటి చర్యలు తీసుకోలేకపోతున్నాం. కారణం ఏదైతేనేమి దాంట్లో మనం ఫెయిల్ అయ్యాం. ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉండాల్సినటువంటి భారతదేశం ఇంకా కొన్ని విషయాలు వెనకబడి ఉందంటే కేవలం అంతర్గతంగా ఉన్నటువంటి ఆర్థిక నేరస్తుల మీద ఎటువంటి చర్య తీసుకోకపోవటం, ఆర్థిక క్రమశిక్షణ లేకపోవటం, అవినీతిని తగ్గించకపోవటం. ఇది ఈ వీడియోల యొక్క ముఖ్య సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.